హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మరి సినీ రంగానికి సంబంధించి allu arjun versus mega family నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రజెంట్ అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడేందుకు అల్లు అర్జున్ వాళ్ళ మామయ్య స్నేహ అల్లు వాళ్ళ ఫాదర్ అయితే రావడం జరిగింది. అయితే చంద్రశేఖర్ రెడ్డి రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఇటు సినీ రంగానికి సంబంధించి ఆయన స్మగ్లింగ్కి అదేవిధంగా అందులో నటించాడు తప్పించి ఆయన ఏం వెళ్ళి స్మగ్లింగ్ చేయట్లేదు కదా అంటూ ఆయన అయితే చేశారు కమెంట్స్. అయితే రీసెంట్గానే ఇటు ఒక కర్ణాటకలో జరిగిన మీటింగ్లో అయితే pawan kalyan మాట్లాడుతూ ఆయన ఒక తరంలో హీరోలు అటు పర్యావరణాన్ని కాపాడే విధంగా సినిమాలు తీసేవాళ్ళని, ఇప్పుడు దానికి అగెనిస్ట్గా స్మగ్లింగ్కి అదేవిధంగా ఎర్రచందనం గురించి చేస్తున్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆయన అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇక అదే విధంగా దాన్నే కంటిన్యూ చేస్తూ ఆయన మాట్లాడుకుంటూ వచ్చింది ఏంటి అంటే, మీరు ఈ మాటల్ని సున్నితంగా వెనక్కి తీసుకోవడం మంచిది, లేదంటే మీరు ఈ మాటలు అల్లు అర్జున్ని అన్నట్టు కాదు, మొత్తంగా ప్రభుత్వాన్ని అన్నట్టు. ఎందుకంటే గవర్నమెంటే నేషనల్ అవార్డు ప్రకటించింది అల్లు అర్జున్ సంబంధించిన పుష్ప పార్ట్ 1 మూవీకి. అంటే గవర్నమెంట్కి లేని ప్రాబ్లము మీరు అందులో ఆ సినిమా గురించి ఎలా మాట్లాడతారు అంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. ఇక ఈ చర్చకు సంబంధించి అయితే అందరూ కూడా ఆయన చెప్పిన దాంట్లో కూడా పాయింటే ఉంది అంటూ ఇక allu arjun fans mega fans పైన విరుచుకుపడుతూ ఉన్నారు. ఇక దీనికంటూ ఒక ఎండ్ వస్తుందా రాదా అనేది వెయిట్ చేసి చూడాలి.